ఈరోజు వీడియో ఏంటంటే అనుమానపు భర్త, అనుమానపు భార్య. మనం సినిమాలు చూస్తూ ఉంటాం. అందులో మావ చిగురు కానీ, లేకపోతే ఇద్దరు మిత్రులు కానీ, లేదంటే స్నేహితులు అని వడ్డే నవీన్ సినిమా వచ్చింది. అందులో మగవాడు ఆడవాళ్ళని ఎలా అనుమానిస్తాడు. ఈ జబ్బుకు కారణం ఏంటి అంటే జాతక చక్రంలో ఏ గ్రహాల ప్రభావం వలన ఈ జబ్బు ఎక్కువగా ఉంటుంది. దీనివలన ఆడవాళ్లే బాధపడుతున్నారని కాదు, మగవాళ్ళు కూడా ఎక్కువగానే బాధపడుతున్నారు. అయితే వీళ్ళు ఎలా ఉంటుందంటే జాతక చక్రంలో రాహువు శుక్రుడు ఇద్దరూ కూడా బాగా క్లోజ్ కంజంక్షన్ ఉన్నప్పుడు, అంటే ఏంటంటే రాహువు శుక్రుడు ఇది ఎలా చూసుకోవాలండి, మాకు జాతకాలు లేవని కాదు, అంటే డిగ్రీస్ చూసుకోవాలన్నమాట. ఏ జాతక చక్రంలో అయినా రాహువుకి శుక్రుడికి మధ్య డిగ్రీస్ అనేవి 2, 4, 7, 8, 10, 13 డిగ్రీల వరకు ఉంటే మాత్రం వీళ్ళు ఎలా ఉంటుందంటే గుడికి వెళ్ళినా దేవుడి మీద కంటే గుడి మీద ఉండే బొమ్మలు ఉంటాయి కదా, వాటిని 4-5 సార్లు చూస్తారు, దేవుణ్ణి ఒకసారి చూస్తారు. అలా ఇదొక ఎగ్జాంపుల్ అనమాట. అంటే అందరూ చూడరంటే అందరూ ఒకసారి చూస్తారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువసార్లు ఆ విగ్రహాలనే చూస్తారు. ఎక్కడైనా సరే వాళ్ళు అదే వెతుకుతారనమాట. ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది ఆఫీస్లో కానీ ఎక్కడ వీళ్ళు ఉన్నా సరే ఒక ఆడ మగ కలిసి మాట్లాడుకునేసరికి వీళ్ళకి ఏదో అనిపించేస్తుంది అనమాట. ఇది వీళ్ళ తప్పు కూడా కాదు. ఆ రాహు శుక్రుడు క్లోజ్ కంజంప్షన్ వల్ల శుక్రుడు బాగా దెబ్బతినడం వలన వీళ్ళు అలాంటి భావాలన్నీ ఎక్కువగా ఉంటాయి. తొందరగా వీళ్ళు ఈ డిజైర్స్కి సంబంధించిన ఆలోచనలు ఎక్కువగా కలిగి ఉండడం, వీళ్ళకి ఎక్కువగా అవే కనిపిస్తాయి అన్నమాట. అంటే సమాజంలో 10 జంటలు కనిపిస్తే వాళ్ళల్లో నలుగురు చెడ్డోళ్ళు, ఆరుగురు మంచోళ్ళు ఉన్నా ఆ నలుగురు మీదే తప్ప ఆరుగురు మీద ఒక్క చిన్న సెకండ్ కూడా ఫోకస్ ఉండదు అనమాట. ఎంతసేపు కూడా ఎక్కడ ఇలాంటివి ఉంటాయనే ఆలోచనలు వీళ్ళకి ఉండడం వలన వీళ్ళు ఇంట్లో చేసుకున్న భర్తల్ని, భర్తలైతే భార్యల్ని ప్రతిదానికి కూడా ఫోన్ వచ్చినా, మెసేజ్ వచ్చినా, ఎవరన్నా స్నేహితులను తీసుకొచ్చినా, ఏదైనా చిన్న దొరికితే మాత్రం దాంతో జీవితాంతం వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం. దీనివల్ల ఎవరైతే పార్ట్నర్ ఉంటారో వాళ్ళు వీళ్ళ దగ్గర అన్నీ హైడ్ చేయడం, భయం భయంగా బతకడం, ప్రతిదానికి కూడా తెలిసిపోద్దేమో, వాళ్ళు ఏం చేయకపోయినా సరే నిజంగా చేసేవాడు దొరకడు అనమాట. చేయని వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంటే చేసేవాళ్ళు కూడా ఉంటారు, అయినప్పటికీ కూడా చేయని వాళ్ళకే ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళని ఈ అనుమానంతో విపరీతంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొన్నాళ్ళకి సపోర్ట్ ఉన్న భార్య, ఉద్యోగం చేసిన భార్య, లేకపోతే తల్లిదండ్రులు బాగా చూసుకునే భార్య అయితే ఖచ్చితంగా వదిలేసి వెళ్ళిపోతుంది. భర్తలు కూడా అలాగే వదిలేసి వెళ్ళిపోతారు. ఇక తప్పదురా బాబు, వీడి దగ్గర ఉండాలి, వీడి దగ్గర ఉండాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ కంజంక్షన్ ఉన్న వాళ్ళని మ్యారేజ్ చేసుకునేటప్పుడు, లేకపోతే ఈ కంజంక్షన్ మీకున్న వాళ్ళు మీరు మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా కొంతవరకు లిమిటెడ్ ఫ్యామిలీ ఉన్న మనిషిని చేసుకోవడం, వాళ్ళు ఏంటంటే ఎక్కువగా టూర్లు తిరగడాలు, లేకపోతే ఉద్యోగాలకు సంబంధించి వేరు వేరు చోట్లకి వెళ్ళడాలు కాకుండా వాళ్ళు ఏదో బడిపో ఇలా ఇక్కడ ఆఫీస్కి వెళ్ళి వచ్చేయడం, ఎక్కువగా ఇంట్లో ఉండడం, ఇలాంటి టేస్ట్ ఉన్న వాళ్ళని చేసుకోవడం వలన మీకు ఇబ్బంది ఉండదు, వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అండ్ దీనికి రెమెడీస్ అనేవి కావాలంటే మాత్రం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.